పిఠాపురం కోటగుమ్మం సెంటర్ నందు గల జై గణేష్ ఆలయం నందు శ్రీ విజయ Ortho and Super Speciality Clinic మరియు శ్రీ సాన్విత స్కానింగ్ సెంటర్ ఆధ్వర్యంలో వినాయక చవితిని పురస్కరించుకుని డాక్టర్ గుండు గంగాధర్, డాక్టర్ are Ramyasai Bhavani చేతుల మీదుగా మట్టి గణపతి విగ్రహాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జనసేన నాయకులు చెల్లుబోయిన సతీష్ కుమార్ విచ్చేశారు. ఈ సందర్భంగా శ్రీ విజయ ఆర్థో మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్ డాక్టర్ గుండు గంగాధర్ మాట్లాడుతూ, పర్యావరణాన్ని పరిరక్షించేందుకు మట్టి విగ్రహాలు పంపిణీ చేయడం జరుగుతుందని, సుమారు 500 మట్టి విగ్రహాలు పంపిణీ చేశామని తెలిపారు. దీని ద్వారా ఎంతో కొంత కాలుష్య నివారణ చేయవచ్చునని, భక్తి భావన మరియు పర్యావరణంపై అవగాహన కలిగి ఉండడం చాలా అవసరమని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు చెల్లుబోయిన సతీష్ కుమార్, గుండు భద్రరావు, కామిరెడ్డి శివశంకర్, కీర్తి భాలు, వనం వీరబాబు, మాస్కపల్లి పార్థసారథి, లోకారెడ్డి రామకృష్ణ, బొచ్చు మధు, పట్టణ ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
తీసుకోండి సార్. తీసుకోండి, తీసుకోండి మళ్ళీ. ఇంకా కొంచెం ప్లేస్ ఉన్న ఆడవాళ్ళు. నేను ఒకసారి.
అందరికీ నమస్తే అండి. నేను doctor Gangadhar, Vijaya Ortho Care and Shri Shanvitha Scan Centre, RTC complex, Pithapuram. ఈరోజు మనకి బుధవారం వినాయక చవితి సందర్భంగా మా హాస్పిటల్ తరఫున అందరికీ మట్టి విగ్రహం ఫ్రీగా పంపిణీ చేయడం జరుగుతుందండి. ఎందుకంటే మనం పర్యావరణ క్లైమేట్ని కాపాడాలి కాబట్టి మట్టి విగ్రహం ఫ్రీగా అందరికీ ఇవ్వడం జరుగుతుందండి. అందరూ తీసుకుని పర్యావరణం కాపాడాలని కోరుకుంటున్నాను.
సుమారు ఎన్ని విగ్రహాలు ఇచ్చారు?
సుమారుగా 500 విగ్రహాలు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.